మన భవిష్యత్ తరాలైన విద్యార్థులతో, వారి తల్లిదండ్రులతో, ఉపాధ్యాయులతో నేరుగా ముచ్చటించిన MLA బోండా ఉమా ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులకు పాఠశాల అందించిన నగదు బహుమతితో పాటు MLA బోండా ఉమామహేశ్వరరావు అదనంగా విద్యార్థికి వెయ్యి రూపాయల చొప్పున అందజేశారు. శుక్రవారం రోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు అరవై division Bombay colony D block Janjala Dakshinamurthy high school నందు, అరవై మూడవ division Rajiv Nagar government junior కళాశాల నందు mega parent teachers three point O సమావేశంలో ప్రభుత్వ విప్ సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు పాల్గొనడం జరిగింది.
ఆ కోర్సులు మగపిల్లలు కానీ ఆడపిల్లలు కానీ నేర్చుకుంటే మీకు మంచి జీతంతో కూడినటువంటి ఉద్యోగాలు వస్తాయి. రేపు ఆ ఉద్యోగాలు కూడా ఇక్కడే వస్తాయి. కాబట్టి ఆటల మీద కూడా దృష్టి పెట్టండి. అనవసరంగా టైం వేస్ట్ చేసుకోవద్దు. స్మార్ట్ ఫోనులు, ఫోనులు, కంప్యూటర్లో పడి మీ విలువైన సమయాన్ని మీ భవిష్యత్తు కోసం ఉపయోగించుకోమని కోరుకుంటూ, ఏదన్నా మీకు డౌట్ ఉంటే మీ లెక్చరర్ తీసుకుంటాం. ఓకే, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా mega parents and teachers meeting అన్ని గవర్నమెంట్ స్కూలు, జెడ్పీ స్కూల్స్లో, మున్సిపల్ స్కూల్స్లో జరుపుతూ ఉన్నాం. ఇవాళ ప్రభుత్వ పరంగా ప్రభుత్వంలో ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే పిల్లలందరికీ కూడా అత్యంత ప్రాధాన్యతనిస్తూ వాళ్ళ ఉజ్వలమైన భవిష్యత్తుకి ప్రభుత్వం చిత్తశుద్ధితో కృషి చేస్తూ ఉంది. ఇవాళ స్కూల్స్ అన్నీ బ్రహ్మాండమైన స్థితిలో పెట్టాం. పిల్లలకి మధ్యాహ్నం డొక్కా సీతమ్మ గారి పేరు మీద భోజనాలు పెడుతున్నాం, యూనిఫామ్ ఇస్తున్నాం, టెక్స్ట్ బుక్స్ ఇస్తున్నాం, షూస్ ఇస్తున్నాం, నోట్ బుక్స్ ఇస్తున్నాం. ఇంతేకాక ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి తల్లుల ఖాతాలో డబ్బులు వేస్తున్నాం. ఒకళ్ళుంటే ఒకరికి ఇస్తున్నాం, ఇద్దరుంటే ఇద్దరికి ఇస్తున్నాం, ముగ్గురున్నా నలుగురున్నా ఐదుగురున్నా సరే వాళ్ళకి డబ్బులు ఇస్తున్నాం. అంటే అన్ని రకాలుగా పిల్లలు చదువుకోవాలి, ఆ చదువుకి ప్రభుత్వం అండగా ఉండాలని సహాయం చేస్తున్నాం, అండగా ఉంటాం. అలాగే ప్రభుత్వ పాఠశాలలో జరుగుతున్నటువంటి విధానాల్ని ఈ mega parents and teachers meeting ద్వారా మీటింగులు పెట్టి తల్లిదండ్రులతో వాళ్ళ మధ్యాహ్నం భోజనం సరిగ్గా అందుతుందా, టాయిలెట్ సరిగ్గా ఉన్నాయా, వాళ్ళ ప్రవర్తన ఎట్లా ఉంది, టీచర్లు ఎలా ఉన్నారు, అలాగే పిల్లలు ఏ విధంగా చదువుతున్నారు, అన్ని విషయాలు కులంకుశంగా చర్చించడం కోసమే ఈ పేరెంట్ టీచర్స్ మీటింగ్ పెట్టాం. ఖచ్చితంగా భవిష్యత్తులో కూడా గవర్నమెంట్ స్కూల్స్ కార్పొరేట్ స్కూల్స్కి ధీటుగా తలదనేలాగా ఇవాళ తీర్చిదిద్దడమే లక్ష్యంగా పనిచేస్తున్నాం. ఖచ్చితంగా భవిష్యత్తులో బ్రహ్మాండమైనటువంటి స్థితిలో గవర్నమెంట్ స్కూల్స్ వస్తాయని తెలియజేసుకుంటూ ఈరోజు వాంబే కాలనీ అరవై ఏడు డివిజన్లో స్థానిక కార్పొరేటర్ కంచి దుర్గ గారు, అలాగే డివిజన్ పార్టీ అధ్యక్షుడు సూరి, ఇంకా ప్రధాన కార్యదర్శి నాగరాజు, ఇన్ఛార్జి మల్లేశ్వరరావు, ఇంకా జనసేన నాయకులు సోమనాథం, గోపి, వీళ్ళందరూ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు mega teachers meeting, parents meeting ఇక్కడ జంధ్యాల దక్షిణామూర్తి స్కూల్లో జరిగింది. అందరూ పిల్లలు, అందరూ తల్లిదండ్రులు పాల్గొన్న సంతోషం. భవిష్యత్తులో కూడా దీన్ని కొనసాగిస్తాం.